Hello friends, Gundeninda Gudigantalu serial జనవరి sixth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. ఫస్ట్ నైట్ గదిలోకి మౌనిక వస్తుంది కదా, ఈరోజు అతను పెట్టే టార్చర్ చూస్తూ ఉంటుందన్నమాట. ఈరోజు ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం అనమాట. ఫస్ట్ నైట్ గదిలోకి మౌనిక రాగానే అక్కడ సంజు తాగటం చూసి షాక్ అవుతుందన్నమాట. రా, నువ్వేమైనా వీఐపీవా దగ్గరకు వచ్చి welcome చెప్పడానికని సంజు అంటాడు. దాంతో ఇంకా షాక్ అయి చూస్తుంది మౌనిక. దగ్గరకు వచ్చి పా మౌనిక దగ్గరికి సంజు దగ్గర పాలు తాగే టైం కదా, ఫస్ట్ నైట్ అంటే పాలే పంచుకోవాలా, ఇద్దరం కలిసి పెక్ పంచుకుందాంరా అని చెయ్యి పట్టుకుంటాడు. దానికి మౌనిక అమ్మ అని అరవడంతో చెయ్యి చూస్తాడు. ఓ, ఈ చెయ్యి మీ అన్నయ్యని కొట్టిన చెయ్యే కదా ఇది, అందుకే కాల్చుకున్నావు కదా, వద్దు ఈ చెయ్యి అంటే నాకు ఇష్టం, కావాలంటే ఆ చెయ్యి కాల్చుకో, ఈ సైకో బుద్ధి చూపిస్తాడు అనమాట సంజు. వద్దు ఈ చెయ్యి అంటే నాకు ఇష్టం అని, ఇది బాలుగాడిని కొట్టిన చెయ్యి కదా, అసలు వాడు నన్ను ఎన్నిసార్లు కొట్టాడో తెలుసా అని సంజు అంటాడు అనమాట. మా అన్నయ్య నా మీద ప్రేమతో మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాడండి అని చెప్పి మౌనిక అంటే, అయ్యయ్యో లేదే, ఈ ప్రపంచంలో నన్ను చూడగానే పూర్తిగా అర్థం చేసుకుంది మీ అన్నయ్య ఒక్కడే, ఇప్పటివరకు నా మీద చేయి చేసుకున్నవాడే లేడు, నా మీద చేయి చేసుకున్న లెక్కల మాస్టర్ తర్వాత లెక్క నా మీద చేయి చేసుకున్న లెక్కల మాస్టరు ఇప్పుడు తర్వాత ఎడమ చేత్తో తింటున్నాడు, ఎప్పుడైనా అందరిని నేనే కొట్టేవాడిని, అలాంటిది మీ బాలు నా షర్టు చింపి అందరి ముందు మోకాళ్ళ మీద కూర్చోబెట్టాడని చెప్పి సంజు చెప్తాడనమాట. ఇంకా మీ చిన్నన్నయ్య నన్ను వెర్రివాడిని చేసి మరి ఆ శృతిని లేవ తీసుకొని పోయాడు, ఆ శృతి నాతో పెళ్ళి ఫిక్స్ అయ్యాక రవిగాడితో లేచిపోయి లేచిపోయి వెళ్ళి పెళ్ళి చేసుకుంది, అందుకే వాళ్ళు కూడా నా శత్రువులే కదా, వాళ్లకు మీ మీనా వదిన ఫుల్ సపోర్ట్గా ఉంది, అందుకే నాకు మీ మీనా వదిన కూడా నచ్చదు, నాకన్నా డబ్బు నాకున్న డబ్బు పరపతితో మీ బాలుగాడిని ఎప్పుడో లేపించేవాడిని, కానీ అలా చేస్తే వాడికి నాతో పెట్టుకొని ఎంత పెద్ద తప్పు చేశాడో తెలిసేలోపు చస్తాడు, అలా కాకూడదు కదా, ప్రతిరోజు ఫీల్ అవ్వాలి కదా, వాడు నా జోలికి రాకుండా చేతులు కట్టేసి ఆడుకుంటే అప్పుడు కదా నాకు మజా వచ్చేదని చెప్పి సంజు అంటాడనమాట. అందుకే నీ మెడలో పసుపు తాడు కట్టి ఇక్కడికి లాక్కొచ్చాను, ఇప్పటి నుంచి నీకు ప్రతిరోజు శిక్ష వేస్తుంటాను, ఇక్కడ దెబ్బ పడితే వాడు అక్కడ గిలగిల్లాడాలి, ఇక్కడ కోడలు అనుకుంటున్నావేమో, నువ్వు నా పర్సనల్ పని మనిషివి, నీకు ఇక్కడ చ ఎలాంటి సపోర్టు ఉండదు, అర్థమైందా అని చెప్పి సంజు అంటాడనమాట. చీ అర్థమైంది, నువ్వు అసలు మనిషి నువ్వేనా, ఇదేనా నువ్వు అసలు రూపం తెలియక, నీ అసలు రూపం తెలియక మా బాలుని అంత అడ్డుపడ్డా వినలేదు, నీ గురించి మా అన్నయ్యకి ఒక ముక్క చెప్తే చాలు నిన్ను ముక్కలు ముక్కలుగా నరుకుతాడని చెప్పి మౌనిక బయలుదేరుతుంది అనమాట. నీలాంటి వాడిని నరికినా తప్పులేదు, ఇప్పుడే నీ గురించి అందరికీ చెప్తానని మౌనిక వెళ్ళబోతుంటే సంజు ఆగమంటాడు అనమాట. అప్పుడు దిండు కింద ఉన్న గన్ తీసి వెళ్ళి చెప్పు, నాకు అదే కావాలి, వాడు రావాలి, వాడు నా చేతుల్లో చస్తే నేను జైలుకి వెళ్ళను, కానీ నా మీద హత్యా ప్రయత్నం చేస్తే వాడు జైలుకి వెళ్తాడు, రెండిట్లో ఏది జరిగినా నాకే లాభం, నీ కాపురం కూలిపోయి మీ అన్నయ్య జైలుకి పోయి మీరంతా సర్వనాశనం అయిపోతే మీ నాన్న గుండె పట్టుకొని కూలిపోయి మీ నాన్న విధవ మీ అమ్మ విధవైపోయి కుటుంబం అంతా ముక్కలైపోతుంది, ఇదే కదా నాకు కావాల్సిందని చెప్పి సంజు అంటాడు అనమాట. ఇంకా అలా మౌనికని భయపెడతాడు, ఎప్పుడైతే నువ్వు గడప దాటి నిజం చెప్తావో అప్పుడు ఇవన్నీ జరుగుతాయి, మీ బాలుకు జైలుకు వెళ్ళినా మీ బాలు జైలుకు వెళ్ళినా నేను వదిలిపెట్టను, క్షణక్షణం నరకం చూపిస్తాను, ఈ రోజు కోసమే నేను ఇన్ని రాత్రులు బాలుగాడు ఎంత అవమానించినా పట్టాను ఇన్ని రోజులు, ఈరోజు నాకు శుభరాత్రి, ఇక నుంచి నీకు కాళరాత్రి చీట్స్ అని చెప్పి సంజు అంటాడు అనమాట. ఈ సంజు సైకో, రవి చెప్పాడు కదా సంజు సైకో తెక్కలోడు అని చెప్పి అతని ప్రవర్తన అనేది చూపిస్తాడనమాట. ఇంకా దాంతో మౌనిక ఏమీ చేయలేక అక్కడికి కుప్పకూలిపోతుంది, బాగా భయపెట్టాడు కదా. అప్పుడు బాలు రవి చెప్పిన మాటలు తలుచుకుంటుంది మౌనిక. ఇంకా బాలుని కొట్టిన తలుచుకుని నన్ను క్షమించన్నయ్య, నేను జీవితాంతం శిక్ష అనుభవిస్తాను, ఇక్కడే చస్తానని చెప్పి అంటుంది మౌనిక. ఇంకోవైపు మౌనిక ఏడుపు విని సువర్ణ వెళ్ళబోతుంది అనమాట, అంటే సంజు వాళ్ళ అమ్మగారు. కానీ నీలకంఠం అడ్డుకుంటాడంట. ఆ బాలుగడి చేతిలో నా కొడుకు ఎన్ని దెబ్బలు పడ్డాడు, మరి వాడు ప్రతీకారం తీర్చుకోకూడదా, వాడి ఒంటి మీదే కొట్టాడు, వీడు వాడి ఇంటి మీదే కొట్టాడు, ఈ ఇంట్లో నువ్వు ఉండాలంటే ఏం జరిగినా చూస్తూ ఉండాలని చెప్పి వార్నింగ్ ఇస్తాడు నీలకంఠం. ఇంకోవైపు బాలు రాలేదని ప్రభావతి అంటాడు సత్యం. వచ్చినా రానిచ్చేది లేదని చెప్పి ప్రభావతి గట్టిగా చెప్తుందనమాట. ఇంతలో బాలు వస్తే ఆగు ఇంట్లో ఉండొద్దని చెప్పి ప్రభావతి వెళ్ళిపోమంటుంది. అందరికీ నేనెందుకు, నాతో ఏం పని, నేను కార్ డ్రైవర్ని, నీ పెద్ద కొడుకు నీ చిన్న కొడుకు కోటీశ్వరుడి భార్యను పెళ్లి చేసుకున్నారు, నీ కూతురు కూడా కోటీశ్వరుల సంబంధం చూసావు, నేను ఆ పూలు అమ్ముకునే వాళ్ళ అమ్మాయిని చేసుకున్నాను, కానీ వీరికి ఎవరికి నేనేమైపోయాను అవసరం లేదు, కానీ ఈ పూలు అమ్ముకునేది మాత్రం నన్ను తీసుకొచ్చిందని చెప్పి బాలు అంటాడు. నేను ఎక్కడున్నాను వెతికి మరీ తీసుకొచ్చింది అంటాడు అనమాట. దానికి బుద్ధి లేదు, మేము ప్రశాంతంగా బతకాలంటే నువ్వు ఇంట్లో, అప్పుడు ప్రభావతి అంటుంది, దానికి బుద్ధి లేదు, మేము ప్రశాంతంగా బతకాలంటే నువ్వు ఇంట్లో ఉండకూడదు, వీడికి పచ్చి రౌడీ గూండా రౌడీజం చేయడం తప్ప మంచి చెడు పెద్ద చిన్న తేడా తెలియదు, ఇలాంటి వాడికి ఇంట్లో చోటు లేదని చెప్పి ప్రభావతి అంటుందన్నమాట. మరి ఎవరికి ఉంది అత్తయ్య, లక్షలు మింగినోడికా లేచిపోయిన వాడికా అని బాలు ఎవరికి ఉంది అడుగుతాడు బాలు. లక్షలు మింగినోడికా లేచిపోయిన వాడికా అని అడుగుతాడు అనమాట. నీ వల్ల పెళ్ళి అయిపోయేది, వాళ్ళు మంచివాళ్ళు కాబట్టి ఊరుకున్నారు, వెళ్ళరా, నీ వల్ల ఎవరికి మనశ్శాంతి లేదని చెప్పి మనోజ్ కొంచెం గొంతు పెంచి మాట్లాడతాడు అనమాట. ఎందుకు లేదు మీనా అంటుంది అప్పుడు. ఎందుకు లేదు, నా భర్త ఏ నేరం చేశాడు, దొంగతనం చేశాడు, అబద్ధాలు చెప్పాడా, అందరినీ మోసం చేశాడు అని మీనా అంటుంది. ఇంతలో ప్రభావతి అడ్డుపడితే క్షమించండి, మధ్యలో ప్రభావతి మాట్లాడుతున్నప్పుడు షీలా డార్లింగ్ అడ్డుపడితే మీరు మధ్యలో జోక్యం చేసుకోవద్దు అంటుందన్నమాట. ఇప్పుడు ప్రభావతి అడ్డుపడి క్షమించండి అత్తయ్య, ఇందాక ఇంత చిన్న ఇంత వయసు వచ్చిన మీరే మీ అత్తగారిని అడ్డుపడితే జోక్యం చేసుకోవద్దన్నారు, ఆ మాట నేను మిమ్మల్ని అంటే బాగుండదు కదా అని మీనా అంటుందన్నమాట. దాంతో ప్రభావతి సత్యం అంతా షాక్ అవుతారనమాట. ఏం తెలుసు ఆయన మీద అరుస్తున్నారు, ఎందుకు అన్నిసార్లు పెళ్లి ఆపాలని చూశారు, అంత మూర్ఖుడా నా భర్త అని మీనా అంటుంది. బార్లో జరిగిన గొడవ వల్ల కాదు, ఇంకో కారణం ఉంది, ఆ కారణాలు ఆయనకు బాగా తెలుసు, అందుకే తోడబుట్టిన చెల్లెలికి అన్యాయం జరగకూడదని పోరాటం చేశాడు, అది తప్ప మీరంతా బా మీరంతా అన్యాయం జరగకూడదు, ఎంత తాగాడనే చూస్తారు కానీ ఎందుకు తాగాడని చూడరు, ఆయన పసివాడు నా భర్త, అందరూ కావాలనుకుంటాడు కానీ అందరూ ఆయన్ని వెలివేస్తారు, అది మా దురదృష్టం, మీరు రండి అని మీనా అంటుంది అనమాట. మనోజ్ అడ్డుకుంటాడు. మీరు గొప్ప, అప్పుడు నేను ఇంట్లోకి రానికుండా గొడవ చేశాడు, రవిగంట రానికుండా గొడవ చేశాడు, ఇప్పుడు వీడి ఇంట్లో ఎలా ఉంటాడని చెప్పి మనోజ్ అడుగుతాడు అనమాట. మీరు గొప్పగా బతకాలని నలభై లక్షలు ఎత్తుకెళ్లారు, కానీ వాళ్ళ నాన్న కోసం ఆయన నాలుగు లక్షలకు జీవనాధారం వదిలేశారని మీనా అంటుందన్నమాట. హక్కు అధికారం ఉన్న నా భర్తను ఇంట్లో ఉండకూడదని చెప్పే అధికారం ఎవరికీ లేదని మీనా అంటుంది. నాకు ఇంట్లో హక్కులు అధికారాలు ఉన్నాయనుకుంటుంది, పిచ్చిది నాన్న నా భార్య, నాకు ఇంట్లో హక్కులు అధికారాలు ఉన్నాయనుకుంటుంది, నువ్వు కూడా నన్ను పొమ్మంటావా నాన్న అని బాలు అంటాడు అనమాట.
అంటే అప్పుడు ఆయన అంటాడు, అమ్మ వాడికి చేయి చెల్లెల మీద ఎంత ప్రేమదో నాకు బాగా తెలుసు, తీసుకెళ్ళి భోజనం పెట్టి పడుకోబెట్టని చెప్పి సత్యం అంటాడు. ఇక దాంతో బాలుని మీనా తీసుకెళ్ళిపోతుంది. అమ్మ అని మనోజ్ అంటే అప్పుడు సత్యం గారు గట్టిగా అరుస్తారనమాట. ఏం కావాలి ఏం కావాలి లోపలికి వెళ్ళని గట్టిగా మనోజ్ అరుస్తాడు సత్యం గారు. ఇక దాంతో మనోజ్ని రోహిణి తీసుకెళ్తుంది, పద మనోజ్ అని చెప్పి. నా నోరు మూయిస్తారు పెళ్ళిలో వాడి నోరు మూయించారా మీరు, ఇలా చేయబట్టి వాడు ఇలా అని ప్రభావతి అంటుంటే ఏంటి అని కోపంగా అరుస్తాడనమాట. దాంతో భయపడిపోయిన ప్రభావతి ఏం లేదు తొందరగా వచ్చి పడుకోండి అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా అలా సత్యం ఒక రూపంతో ఇల్లంతా భయపడిపోయిన తర్వాత బాలు భోజనం తీసుకొచ్చిస్తే వద్దంటాడు. లేదండి తినాలని అంటుందన్నమాట మీనా. గుండె నిండా బాధ ఉన్నప్పుడు కడుపు నిండా దుఃఖం ఉన్నప్పుడు తినాలని అనిపిస్తుందా అని బాలు అంటాడు. ఉండదండి, అందుకే దేవుడు తల్లిని సృష్టించాడు, పెళ్ళయ్యాక తల్లి బాధ తీసుకోవడానికి భార్యను సృష్టించాడు, బాధని దుఃఖాన్ని సంతోషాన్ని పస్తులు పడుకొని ఇవ్వకుండా తోడుండాలంటాడు, అందుకే తోడుండాలంటారు, అందుకే ఎంత రాత్రి వచ్చినా భర్తకు అన్నం పెట్టకుండా తినేసి పడుకోదు భార్య అని చెప్పి బాలుకు అన్నం తినిపిస్తుంది మీనా. ఇక చాలు, జీవితంలో మొదటిసారి భయం వేస్తుంది. అమాయకుడు ఒక అమాయకుడిని లేడి పిల్లను పులిబోన్లో పంపించినట్టు పంపించారు, వీళ్ళంతా అమాయకులు, మీనా వాడి నటన చూసి నమ్మేశారు, నీకు తెలుసు కదా నన్నే కట్టుపడేశాడు, నేనెందుకు మౌనిక భవిష్యత్తు నాశనం చేస్తాను చెప్పు అని బాలు బాధపడతాడనమాట. ఇక మౌనికకు కాళ్ళు పట్టుకున్న కనికరించిన కఠినాత్ముడు దొరికాడు. ఇప్పుడు మౌనిక వాడికి బెదిరిపోయి నా మాట విన్నందుకు కుమిలిపోతుంటుందని బాలు అంటాడనమాట. ఇంకా ఈ సీరియల్ సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. కమింగ్ అప్లో మరుసటి రోజు ఉదయం మౌనిక కాఫీ పెట్టబోతుంటే కింద పడుతుంది అనమాట. అది విని లేచిన సంజు కావాలనే డిస్టర్బ్ చేసావు కదా, ముందు వెళ్ళి ఆ చెత్తను క్లీన్ చేయని సంజు అంటాడు. తర్వాత మౌ మౌనికను కష్టపెడుతున్నాడు, నేను వెళ్ళి తీసుకొస్తానని బాలు బయలుదేరితే అది తెలిసి ప్రభావతి ఆపుతుందనమాట. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.